Hi, welcome to Keshvi Sai channel. ఇక్కడ మీరు చూస్తున్నది మా పొలాలండి. మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి సమ్మర్ హాలిడేస్కి పిల్లలతో పాటు వెళ్ళినప్పుడు తీసుకున్న వీడియో ఇది. నేను మా తమ్ముడు పొలాల దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ అమ్మ పిల్లలు ముందుగానే వచ్చి పొలాల్లో పనులు చేసుకుంటున్నారు. ఇక్కడ మా తమ్ముడు బైక్లో తీసుకెళ్ళాడండి. వాడు ముందు వెళ్తున్నాడు, నేను వెనకాల వెళ్తున్నాను. ఇక్కడ రోడ్డు సరిగా లేదని నేను ఇక్కడే దిగేశానండి. ఇది మామిడి తోపు. ఈసారి మామిడికాయలు ఏమంతగా కాపు లేదండి, తక్కువగానే ఉంది. ఎక్కడ అలానే ఉందని అంటున్నారు. మా సైడ్ అంతా అలాగే ఉంది, అమ్మ వాళ్ళకి అలాగే ఉంది, అత్త వాళ్ళకి అలాగే ఉంది. ఇది మా చెల్లెల తోట అండి. మేము ఇక్కడ అలా సరదాగా కాసేపు టైం స్పెండ్ చేద్దామని ఇలా వచ్చామండి. మొత్తం తోట అంతా ఎలా ఉందనేది చూసుకోవడానికి అలా వచ్చాను. అలాగే ఒక వీడియో అనేది తీసుకున్నాను, ఎప్పటికైనా మెమరీగా ఉంటుంది కదా అని. మీరు కూడా మా తోటని చూసేయండి. మేము అలా కొద్ది దూరం పైకి వస్తానే ఇక్కడ సపోటా చెట్లు అయితే కనిపించాయి. ఈ సపోటా చాలా స్వీట్గా ఉంటుంది. మేము ఎప్పుడు సపోటా కొనము, ఎందుకంటే మాకు చెట్లకు కాసినవే మాకు వస్తాయండి, మాకు పంపిస్తారు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చాలా స్వీట్గా ఉంటుంది. ఇవి పాల సపోటా అంటారు. మా తోటలో కొన్ని చోట్ల ఇవి నాటామండి. నెక్స్ట్ ఇక్కడ కొద్దిగా పైకి వెళ్ళాము, ఇక్కడ మామిడి తోపులోకి. అక్కడ మా తమ్ముడు నేను ఇద్దరమే ఉన్నామండి. చాలా రోజుల తర్వాత పొలాల్లోకి వచ్చాం కదా, కొద్దిగా అక్కడ నడవడానికి కూడా కష్టంగా అనిపించింది. చిన్నప్పుడు వెళ్తూ ఉన్నాం కానీ ఇప్పుడు కొంచెం గ్యాప్ వచ్చింది కదండి, అందువల్ల కొంచెం కొత్తగా అనిపించింది. ఇక్కడ నేను నడిచే విధానం చూసి ప్లీజ్ మీరు నవ్వుకోకండి, ఎందుకంటే అక్కడ కొంచెం కష్టంగానే ఉంది. ఇక్కడ నీలం, అంటి మామిడి, బేనిష్ ఈ మూడు వేస్తున్నామండి. అవే అంటున్నాను మా తమ్ముడితో, పోయినసారి కన్నా ఈసారి కొంచెం తక్కువగానే ఉన్నాయిరా, ఏంటో ఇలా కాసాయి అని మాట్లాడుకుంటూ అలా సరదాగా తోట మొత్తం చూసేసి వచ్చాము. ఇక్కడ చాలామందికి తక్కువ ఉందండి కాపు. మీకు కూడా అలాగే ఉందా లేదా మా సైడ్ మాత్రమే ఉందో తెలియట్లేదు. నీలం మాత్రం కొద్దిగా పర్లేదండి, అక్కడక్కడ కొంచెం బాగానే కాసింది. ఇది మొత్తం మా తోట వ్యూ అండి. ఇలా చూస్తే మొత్తం ఇలా కనిపిస్తుంది. మేము ఈవినింగ్ టైంలో వెళ్ళాము, కొంచెం చల్లగా ఉంటుందని. ఇక్కడ మేము బొప్పాయి తోటకైతే వెళ్తున్నాము. కింద నేను మా తమ్ముడు ఇద్దరం కలిసి వెళ్తున్నాము. వాడు ఫోన్ మాట్లాడుతూ మీకు హాయ్ చెప్తాడు చూడండి.
నెక్స్ట్ ఇక్కడ మేము బొప్పాయి తోటకైతే వచ్చేసాము. మా నాన్న ఎప్పుడు బొప్పాయే వేస్తారండి. ఇక్కడ కిందకి వెళ్ళిపోయాము. ఇదేనండి బొప్పాయి తోట, మా అమ్మ వాళ్ళది బొప్పాయి తోట. ఇక్కడ మా నాన్న ఎప్పుడు బొప్పాయే వేస్తాడండి. ఇక్కడ మేము లోపలికి వెళ్తున్నామండి. ఇక్కడ బొప్పాయి అనేది లాస్ట్ టైం కంటే ఈసారి కొంచెం కాపు తక్కువ ఉందండి. అలాగే ఈ పాటికి ఎప్పుడో కటింగ్ అవ్వాల్సింది, ఇంతవరకు ఒక కటింగ్ కూడా అవ్వలేదు. ఎందుకంటే ఆకు ముడతొస్తుంది, అలాగే కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇక్కడ అదే చెప్పుకుంటున్నాము, ఈ పాటికి బాగా సైజ్ రావాల్సింది లేదురా అంటే వస్తుందిలే అని వాడు చెప్తున్నాడు. ఇక్కడ నుంచి పక్క తోటలేకండి, అంటే లోపలికి వెళ్తున్నాము. అమ్మ వాళ్ళు అటు సైడు మనుషులు పెట్టి తవ్విస్తున్నారు, కింద గడ్డి అంతా ఉంటే. మేము ఇక్కడ నుంచి నెక్స్ట్ లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ పిల్లలు తవ్వుతున్నారండి. వాళ్ళకు పాపం చేత కావట్లేదు, కానీ అయినా కూడా తవ్వడానికి ట్రై చేస్తున్నారు. ఇక్కడ ఉన్నది మా పాప, మా పెద్ద పాప అండి, తవ్వడానికి ట్రై చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ మా చెల్లి పాప అండి, తవ్వుతున్నట్టు యాక్షన్ చేస్తున్నారు అందరూ. గడ్డి ఎక్కువగా ఉండడం వల్ల అది పెరికేసి తవ్వుతారండి. ఇలా మొత్తం తవ్విస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ మా చెల్లి బాబండి, వీడు మాత్రం నిజంగానే పని చేస్తాడు. చిన్నప్పటి నుంచే వీడు అన్ని పనులు చేస్తాడండి. పొలం పనులు కూడా బాగానే చేస్తాడు, చదువుకుంటాడు, అలాగే పొలం పనులు చేస్తాడు, అన్నీ ఉన్నాయి. మా పల్లవి అండి యాక్షన్ కింగ్ అండి, యాక్షన్ చేస్తుంది చూడండి. నెక్స్ట్ ఇక్కడ మా అమ్మ వీళ్ళకి భోజనం తీసుకొచ్చింది. వీళ్ళకి పొలాల్లో భోజనం తినాలని ఆశ అంట. అమ్మమ్మ మేము పొలాల్లో భోజనం తింటాము అని అడిగారు. అందుకే మా అమ్మ ఇక్కడ ముగ్గురికి 3 అరిటాకులు వేసింది. అన్నం తీసుకొచ్చింది, అందులో ఉల్లిపాయ కూడా కావాలంట వాళ్ళకి. పొలాల్లో ఎలా తింటారా అనేది వాళ్ళకి ఇంట్రెస్ట్ అండి.
అందుకే ఇలా ట్రై చేస్తున్నారు. మేము కూడా చిన్నప్పుడు ఇలాగే ఉండేవాళ్ళము, ఇలాగే తినేవాళ్ళము. వీళ్ళని చూస్తుంటే మా చిన్నప్పుడు మెమరీస్ అంతా గుర్తొస్తున్నాయి. నేను మాకు హాలిడేస్ వచ్చినప్పుడల్లా అమ్మ పొలాల్లోకి తీసుకెళ్ళేదండి. అక్కడ మేము మామిడి చెట్టు కింద కూర్చొని నేను మా చెల్లెలు ఇలాగే అరిటాకు వేసుకొని ఇద్దరం అన్నం తినేవాళ్ళము. చాలా టేస్టీగా ఉండేదండి. నాకు మళ్ళీ ఆ రోజులు గుర్తొస్తున్నాయి వీళ్ళు తింటుంటే. ఎందుకో ఇక్కడ కూర్చొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అది ఊరగాయ అయినా సరే బిర్యానీ లాగా అనిపిస్తుందండి, అంత బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ మా పొలాల చుట్టూ ఎలా ఉందనేది మీకు వ్యూ చూపిస్తున్నాను. బొప్పాయి తోట, ఇదంతా బొప్పాయి తోటే అండి. ఇక్కడ వ్యూ ఎలా ఉంటుందనేది కొంచెం చూపించేస్తున్నాను. పొలాల చుట్టూ కొండలు ఉంటాయండి. ఇవి చూస్తుంటే చిన్నప్పుడు మేము కలేకాయలు, బూడిద గుమ్మడికాయలు, గంజికాయలు అని వర్షాకాలం వస్తే ఇక్కడ పండుతాయండి చెట్లకి, చాలా బాగుంటాయి. మీరు ఎంతమందో తినుంటారు కదా విలేజ్లో ఉన్న వాళ్ళైతే. అవే గుర్తొస్తున్నాయి. అదే చెప్తున్నాను మా తమ్ముడితో, చిన్నప్పుడు ఇక్కడే వచ్చి అన్నీ తీసుకెళ్ళి తినేవాళ్ళం రా, అవన్నీ గుర్తొస్తున్నాయని. ఇక్కడ నేను చాలా సంవత్సరాల తర్వాత పొలాల్లోకి వచ్చానండి. నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను, హ్యాపీగా ఉన్నాను ఆ డే మొత్తం. ఇక్కడ నుంచి మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇది నా మెమరీ కోసం మాత్రమే పెట్టానండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా Keshvi Sai ఛానల్ని ఫాలో అవ్వండి. బాయ్ అందరికీ.